ట్రైలర్ ఎలా అనిపించింది సిస్టర్?
చాలా బాగుంది. వెయిట్ చేస్తున్నాను యాక్చువల్గా నేనైతే మూవీ కోసం, ఎందుకంటే నేను కూడా ఉన్నాను, చూడాలి ఎలా ఉంటుంది అని.
ఏంటంటే మీరున్నారా సినిమాలో? చేశారు మీరు గేమ్ చేంజర్లో?
యా,
ఓకే, అంటే యాక్టరా మీరు? ఎలా ఉన్నారు సెట్లో? రామ్ చరణ్ గారు ఎలా ఉన్నారు?
సో నార్మల్గానే ఉన్నారు, ఎలాంటి హడావిడి లేకుండా, ఒక పెద్ద స్టార్ అన్న ఫీలింగ్ ఏం లేకుండా కామ్గా కూల్గా అందరితో ఈక్వల్గానే ఉన్నారు.
ఆ, ఓకే. అంటే ఆ, రామ్ చరణ్ బిహేవియర్ ఎలా అనిపించిందండి మీకు?
చాలా మంచిగా ఉంది.
ఓకే. అంటే లైవ్లో రామ్ చరణ్ యాక్టింగ్ చూసారు మీరు గేమ్ చేంజర్లో, ఎలా అనిపించింది, ఫీలింగ్ ఏంటి?
అంటే వాళ్ళని డైరెక్ట్గా చూడాలంటే చాలా అదృష్టం చేసుకో ఉండాలి. నాకైతే మంచిగా అనిపించింది.
ఓకే, టీ- మనం ట్రైలర్లో చూస్తే చాలా లుక్స్ కనపడ్డాయి కదా, అండ్ మూవీలో ఎన్ని లుక్స్ చూసారు మీరు మామూలుగా సెట్లో?
యాక్చువల్గా మేము ఒక ఒకే లొకేషన్లో షూట్ చేశారు. సో త్రీ ఫోర్ లుక్స్ ఉంటుంది.
ఎలా అనిపించింది రామ్ చరణ్ యాక్టింగ్?
బాగా అనిపించింది.
ఓకే, ఈసారి రికార్డులు షేక్ చేస్తారంటారా రామ్ చరణ్ గారు?
పక్కా బ్లాక్ బస్టర్.
ఓకే, రామ్ చరణ్ చూస్తున్నప్పుడు సెట్లో రియల్గా ఏంటి మీ ఫీలింగ్ ఏంటి?
అది చెప్పలేమండి, ఒక హ్యాపీనెస్, మెగా ఫ్యామిలీ కదా.
ఆ, ఓకే, అంటే ఏమైనా ఇన్సిడెంట్ జరిగిందా అక్కడ రామ్ చరణ్ గారు అన్నప్పుడు? ఎవరన్నా అరవడం కానీ లేదంటే ఎవరన్నా ఏమైంది?
యా, అంటే ఫ్యాన్స్ వాళ్ళు ఫోటో తీసుకోవాలని చెప్పి, సెల్ఫీ కావాలి, ఆటోగ్రాఫ్ కావాలని చెప్పి వచ్చారు.
ఆ,
సార్ వాళ్ళతో కూడా నార్మల్గానే మాట్లాడారు. మాట్లాడి షేక్ హ్యాండ్
అంటే ఏదైనా గొడవ ఏమైనా జరగడం, ఆ, రామ్ చరణ్ పోయి అప్పుడు అలాంటివి ఏమైనా జరిగాయా?
పడడం అలాంటివి ఏం లేదు. సారే నార్మల్గా షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడారు.
ఉమ్.
సో ఇంకా బౌన్సర్స్ వాళ్ళని బయటికి పంపించేసారు.
ఓకే. ఓవరాల్గా రామ్ చరణ్ని లైవ్లో చూసారు కాబట్టి వన్ వర్డ్లో ఏం చెప్తారు గ్లోబల్ స్టార్ గురించి?
వన్ వర్డ్లో అంటే అల్టిమేట్ స్టార్ ఆయన.
ఓకే, అండ్ ట్రైలర్ రిలీజ్ అయిపోయింది, మంచి టాక్ వస్తుంది. అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు ఈవెంట్ గేమ్ చేంజర్, ఎలా అనిపిస్తుంది?
పక్కా నేనైతే వెళ్ళాలనుకుంటున్నా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కదా,
వెళ్తారా? ఆ, ఎలా ఉంటుంది రచ్చ?
మామూలుగా ఉండదు.
Thank you అండి.